N777 న్యూస్కి స్వాగతం.
కమిటీ కాకుండా జనరల్ బాడీ పెట్టాడు అక్కడ చోట.
చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఎంత దారుణంగా ఉన్నాయంటే కనుక విషయం వీరబాబు గారు చెప్పినట్టు మన రంగాన్ని కార్పొరేట్ రంగానికి అప్పచెప్పాలి. దానిలో భాగంగానే కేసులు, పరివాహన, లేకపోతే ఇన్సూరెన్స్. కాకినాడలో ఒక 2000 ఆటోలు ఉన్నాయి అంటే ఆ 2000 పర్మిట్లు కూడా ఏదో ఒక సంస్థకు అప్పచెప్పాలి. లక్ష్యం అది. ఆ లక్ష్యంలో ఈరోజు ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి అనేది అంచెలంచెలుగా అన్నీ తీసుకోవాలి.
స్వాతంత్రానికి ముందు నుండి భారత కార్మిక వర్గం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలతో అనేక కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. ఈ చట్టాలను పటిష్టంగా అమలు చేయాల్సింది పోయి ఈ చట్టాలను మొత్తం నిర్వీర్యం చేస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి నవంబర్ 21న నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అత్యంత దుర్మార్గంగా 8 గంటల పని విధానాన్ని 10 గంటల వరకు పని చేయించుకోవచ్చు, ఇంకా అవసరమైతే 12, 13 గంటలు కూడా పని చేయించుకోవచ్చు అని పోరాటాలు, త్యాగాలతో సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని కూడా దెబ్బతీస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మిక హక్కులు నిలబెట్టుకోవడానికి లేబర్ కోడ్లు రద్దు చేయించి కొత్తగా కొన్ని హక్కులు సాధించుకోవడానికి ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో ట్రాన్స్పోర్ట్ రంగం కార్మికులందరినీ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే వ్యవసాయం తగ్గిపోతున్నది. ఈ నేపథ్యంలో ట్రాన్స్పోర్ట్ రంగం మీద ఆధారపడి జీవనం సాగించే వారి సంఖ్య పెరుగుతుంది. యాక్సిడెంట్ల పేరుతో పెద్ద ఎత్తున జరిమానాలు, జైలు శిక్షలు పెంచుతున్నారు. యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి, దానికి కారణాలు ఏమిటి, ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత ఏమిటి, రోడ్లు వెడల్పు సంగతి ఏమిటి, రోడ్లు బాగోగుల సంగతి ఏంటి, పెట్రోలు డీజిల్ ధరల సంగతి ఏమిటి, అసలు ఆ డ్రైవర్లుగా జీవనం సాగిస్తున్న వారికి రక్షణ ఉందా, వారి జీవితానికి భద్రత ఏమిటి, వారికి ఏవైనా జరిగితే ఆ కుటుంబ సభ్యులకి భరోసా ఏమిటి, సంక్షేమ పథకం ఏదైనా ఉందా అనేది ఏమి ఆలోచించకుండా ఏకపక్షంగా యాక్సిడెంట్లకి కారణం పూర్తిగా డ్రైవర్ల మీదకే నెట్టేస్తూ ప్రభుత్వం ఇదంతా ఎందుకు చేస్తుందనంటే ఈ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కార్పొరేట్ సెక్టర్కి అప్పగించడానికే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ విధానాన్ని కూడా అడ్డుకోవడం కోసం ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులు ఫిబ్రవరి 12వ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగస్వాములు కావాలని CITU తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కాకినాడ నగరంలో ఉన్న సకల రంగాల ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు, వానర్లంతా కూడా సమ్మె చేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయాలని ఫిబ్రవరి 12వ తేదీ ఉదయం 10 గంటలకి Kakinada main road head post office నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు జరిగే భారీ ప్రదర్శన సభల్లో ప్రతి ఒక్కరూ తమ యూనియన్ బ్యానర్తో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫిబ్రవరి 12 దేశవ్యాప్త CITU దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా కాకినాడ ట్రాన్స్పోర్ట్ రంగంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో Tata Magic, Kakinada online auto union, goods auto union, అలాగే goods mini van auto union సభ్యులు పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మా డిమాండ్స్ ఏంటంటే కనుక ఈరోజు ర్యాపిడో బైక్ అనేది చట్టవిరుద్ధంగా అనుమతిస్తూ, కంపెనీలకు అనుమతిస్తూ ఆటో సోదరుల వాళ్ళ ఉపాధిని దెబ్బతీస్తుంది. దీనికి ప్రధానంగా వ్యతిరేకిస్తూ ఈ సమ్మెలోకి రావడం జరుగుతుంది. కాకినాడలో ఉన్నటువంటి ఆటోలు 2000 ఆటోలు సరిపోయినా 8000 ఆటోలకు అనుమతి ఇవ్వడం ప్రభుత్వం వారు అనుమతి ఇచ్చారు. ఈ 8000 ఆటోలు కూడా ఈరోజు ఉపాధి లేక చాలా వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నం అయ్యే పరిస్థితి ఉంది. దయచేసి ర్యాపిడో బైక్ అనే దాన్ని చట్టవిరుద్ధం. అది మన దేశంలో ఒక పబ్లిక్ సర్వీస్ వాహనంగా ఉండాలని అంటే అది పబ్లిక్ సర్వీస్ వాహనంగా రిజిస్టర్ కావాలి. అలాగే దానికి పర్మిట్ అనేది ఉండాలి. అలాగే లైబిలిటీ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. అంటే ప్రయాణికుల సేఫ్టీ కోసం అని చెప్పేసి ఈ నిబంధనలన్నీ కూడా మన ఇండియన్ గవర్నమెంట్ 1988లోనే తీసుకురావడం జరిగింది. ఈ చట్టానికి తూట్లు పొడుస్తూ ఈరోజు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ రంగాన్ని అంతా కొద్దిమంది కంపెనీలుగా ఉన్నటువంటి ర్యాపిడో, వాలా, ఊబర్ కంపెనీలకి అప్పచెప్పే ప్రయత్నాన్ని ప్రభుత్వం కానీ విరమించుకోకపోతే కనుక ఈ సెప్టెంబరు అదే సారీ ఈ ఫిబ్రవరి 12 సమ్మెలో మా కార్మికులు అంతా నిరసన వ్యక్తం చేస్తారు. దయచేసి దాన్ని విరమించుకోవాలని కోరుతూ అందరూ ప్రతి యూనియన్ సభ్యులు ఈ డిమాండ్స్ మీద సమ్మెలోకి రావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
ఓకేనండి. నేనంతా బాగాలేదంటారు.
మరి ఈరోజు CITU సుందరయ్య భవన్లో జరిగిన ట్రాన్స్పోర్ట్ రంగం మీద రేపు జరగబోయే 12వ తారీఖున మరి దేశవ్యాప్త సమ్మె కోసం మరి ఈరోజు మరి ఆటో సోదరులు, అలాగే టాటా మ్యాజిక్ సోదరులు, అలాగే లారీ ఓనర్స్ డ్రైవర్ సోదరులు అందరూ రావడం జరిగింది. మనకి ఏదైతే హిట్ అండ్ చట్టాల మీద, మన డ్రైవర్ల సమస్యల మీద మరి కొన్ని చట్టాల ప్రభుత్వం తీసుకురావడం కోసం మరి 12వ తారీఖున దేశవ్యాప్తంగా మరి సమ్మె ర్యాలీ కూడా జరుగుతుంది CITU ఆధ్వర్యంలో. మరి ఆ రోజు ప్రతి ఒక్క డ్రైవర్ కూడా తన వంతుగా మరి వాహనంతో వచ్చి మరి దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క డ్రైవరు కూడా పాల్గొనాలని, ఈ యొక్క మనం చేసే ర్యాలీని, ఆ యొక్క సమ్మెని మరి ప్రభుత్వాలకి తెలియజేసే విధంగా ఉండాలని మరి కార్మిక సోదరులు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటారని మీ అందరినీ కోరుకుంటూ మీ Valasetti Srinivas, Kakinada Tata Magic Union Bhuvanagiri centre.
ఫిబ్రవరి 12వ తారీఖున జరిగే ఈ ర్యాలీకి అలాగే Tata Ace, Tata Magic president గారు, అలాగే సెక్రటరీ గారు, అలాగే Kakinada union online auto union కూడా CITU పిలుపు మేరకు ఈ మీటింగ్ అయితే రావడం జరిగింది. 12వ తారీఖున జరగబోయే ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ మీటింగ్ని విజయోత్సవంగా చేయవలసిందిగా అందరికీ కోరి ప్రార్థిస్తున్నాను.